హలో అండి, నమస్తే అందరికీ. మూడో సోమవారం శుభాకాంక్షలు. కార్తీక మాసం. ఈరోజు మేము వేయి స్తంభాల గుడికైతే వచ్చాము శివయ్య దర్శనం చేసుకోవడానికి. మీరు కూడా లాస్ట్ వరకు చూసి శివ దర్శనం చేసుకోండి, ఆశీస్సులు పొందండి. ముందుగా అయితే ఎంట్రన్స్ నుంచి ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. మేము వెళ్ళేసరికి అయితే మధ్యాహ్నం అయింది వెళ్ళాము మేము. ఖాళీగానే ఉంది, అంత జనాలు ఏం లేవు లేరు. పొద్దున్నైతే బాగా మంది ఉంటారేమో కానీ మేము మధ్యాహ్నం వెళ్ళేసరికి అంతగా లేరు. ఇలా అయితే ఫస్ట్ ఉంటుంది ఉంటుంది ఇలా వెళ్ళాలి. గుడి దగ్గర ఏ బొమ్మలు అవి కూడా ఎక్కువ ఏం లేవు, ఒక మూడు నాలుగు షాపులే ఉన్నాయి. లోపల గేట్ దాటిన తర్వాత లోపల ఖాళీ ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ చూడండి, మూడు శివలింగాల్లా ఉన్నాయి. ఏమో అన్నదైతే తెలియదు నాకైతే. ఇక్కడే కట్టవత్తులు వెలిగించుకోవాలన్నా ఇక్కడే వెలిగించుకోవాలి. ఇంకా లోపలికి ఎక్కడికి అలవ్ లేదు వెలిగించడానికి, లోపల వెలిగించనివ్వరు. నేనైతే మారేడు చెట్టు దగ్గర చూసి మారేడు చెట్టు దగ్గర కట్టవత్తులు వెలిగిద్దామని వెళ్తున్నాను. ఇగోండి, మారేడు చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. చూడండి ఎంత పొడుగుందో, బాగా పెద్దగా ఉన్నదండి. ఇక్కడ వెలిగించుదామనుకొని కట్టవత్తులు అయితే వెలిగిస్తున్నాను. ఈ కార్తీక మాసంలో మనం ఎన్ని శివదర్శనాలు చేసినా ఇంకా చెయ్యాలి, చూడాలని అనిపిస్తుంది. కార్తీక మాసం అంతా పూజలతోనే సరిపోతుంది. మీరు కూడా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి శివదర్శనం చేసుకోండి. అందరికీ వెళ్ళడానికి కుదరదు, అలాంటప్పుడు ఇలా వీడియోలు చూసైనా చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అరటి పండ్లు ఇంతకు ముందు ఎవరో పెట్టారు, పక్కనే దీపం పెట్టేసరికి ఇలా నల్లగా అయితే అయిపోయాయి. మనం లోపలికి వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకొని వెళ్ళాలి, అక్కడ ఏమి ఉండవండి. మనం ఏమేమో చేయాలనుకుంటే మనం తీసుకొని వెళ్తేనే దొరుకుతాయి. కావాలి అనుకుంటే అక్కడికక్కడైతే దొరకవు. బయట రోడ్డు దగ్గర కొనుక్కోవాలి, లేకుంటే ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాలి. కట్టవత్తులు వెలిగించాను మారేడు చెట్టు దగ్గర. మారేడు చెట్టు దగ్గరైనా ఇప్పుడు ముందు అక్కడైనా కానీ వెలిగించాలి, ఇంకెక్కడ వెలిగించడానికైతే లేదు. ఫస్ట్ అయితే నేను అడిగాను లోపల ఏమన్నా అలా ఉందని, వెలిగించనియ్యరు అన్నారు. మేము అప్పుడు శివరాత్రి రోజు వెళ్ళాము, మాకు అంతగా బాగా మంది ఉండేసరికి ఏం తెలియలేదు.
అన్నీ రాళ్ళతో కట్టినవేనండి. ఈ దీపం వెలిగిస్తుండగా చూసేసరికి ఇక్కడ చూడండి, అప్పుడు ధ్వంసం చేశారట ఇవి విగ్రహాలని ముక్కలు ముక్కలుగా చేసైతే ఉన్నాయి. చాలా బాధ అనిపించింది కొంచెం. అలానే పెట్టేశారు వరుసగా కాళ్ళు చేతులు మొండము తల అప్పుడు అలానే ఉంచేశారు. ఇవి అతికించడానికి కాదు కదా. చూడండి కాళ్ళు, ఇంకా చిన్న చిన్న విగ్రహాలు, చిన్నపిల్లల విగ్రహాలు కూడా అలానే ధ్వంసం చేసేసారట అప్పుడు. అవి అలానే ఉంచేసినారు. ఇక్కడ చూడండి చిన్న చిన్న పాదాలు కూడా అలానే ఉండిపోయాయి. అప్పుడు విష్ణుమూర్తి సూర్యనారాయణ స్వామి ఆలయం ఉండేదట, ధ్వంసం చేశారట. ఇక్కడ చిన్న శివలింగం కూడా పెట్టారు. విష్ణుమూర్తి ఆలయము సూర్యనారాయణ స్వామి ఆలయం కూడా ఉండేదట, ఉంటే ధ్వంసం చేశారట. తర్వాత శివలింగం పెట్టారని అంట అన్నారు. అక్కడ ముక్కలు చూసేవరకు నేను దీపం వెలిగించిన తర్వాతే ఉండలేక వెళ్ళి చూశాను. చూసేసరికి అలా ముక్కలు అయితే చేసి ఉన్నాయి. తర్వాత దీపం పెట్టి దండం పెట్టుకొని అయితే గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాము. లాస్ట్ వరకు చూడండి. ఇలా కట్టెలు అయితే కట్టేసి అంతగా జనాలు అయితే లేరు, ఒక వందల్లోనున్నారు అంతే, కానీ ఎక్కువ మంది అయితే లేరు. మధ్యాహ్నం కదా వెళ్ళేసరికి, మేము వెళ్ళేసరికి కరెక్ట్గా మేము హారతికి అందామండి. చాలా బాగా అనిపించింది. వెళ్ళక వెళ్ళక వెళ్ళినందుకు మాకు మంచిగా అనిపించిందండి. హారతి అప్పుడే ఇచ్చారు. హారతి ఇచ్చినప్పుడైతే ఒళ్ళంతా పులకరించుతుంది, అయితే గూస్ బాంబ్ వస్తాయి అలాగుంటుంది అక్కడ. కానీ వీడియోలు అయితే తీయనియ్యరు, మీకోసమే నేను తీశాను. అంటే తీ వద్దు అంటే ఊరుకుందామని తీశాను. తీసి శివలింగం కూడా తీశాను కొంచెము, తీస్తే వద్దమ్మా అన్నారు, అప్పుడైతే ఆపేశాను. కొంచెమైనా మీకు దర్శనం అయితే అవుతుంది, మంచిగా దర్శనం చేసుకోండి, నమస్కరించుకోండి. ఇక్కడికి బొట్టు పెడతారు, అర్చన చేస్తారు. ఓం నమ శివాయ. చూడండి, దర్శనం అయితే చేసుకోండి తప్పకుండా. వెంటనే వెళ్ళిన వారందరికీ ఈ పంతులు గారు అయితే బొట్లు పెడతారు. చూడండి, ఇప్పుడు దేవుడు అయితే మీకు కనిపిస్తాడు. ఓం నమ శివాయ. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాడో. నేనైతే వద్దంటే అలా ఆపేశాను, తీయకూడదంటే తీయనియ్యరు, ఎవ్వరికి తీయనియట్లేదు. మీకోసమనే నేనైతే ఈ వీడియో అయితే తీశాను. అంటే నాకు కూడా ఎప్పుడైనా చూడాలి అనిపిస్తే ఆ శివయ్య దర్శనం అయ్యింది అనుకోవచ్చు కదా అని నేను కూడా కొంచెం తీశాను. తర్వాత వద్దంటే ఆపేశాను. మళ్ళీ వెనక్కి వెళ్ళి కూడా కొంచెం తీశాను.
బ ఆ గుడి లోపలికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అంత రాయితో కట్టిందే. మళ్ళీ శిల్పాలు అయితే ఎంత మంచిగా కనిపిస్తాయో. ఒట్టి రోజులు వెళ్ళి మనము వీడియోలు తీసుకోవచ్చు, కానీ ఆ రోజు అంతగా తీయనియరు. చూడండి ఎంత బాగా అనిపించిందో. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంది, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. కొబ్బరికాయ అయితే మేము ఫస్ట్ కొట్టలేదు, లోపల ఏమైనా కొడతారేమో అనేసి, అంటే సోమవారం కదా అని కొట్టనీయలేదు. మళ్ళీ లాస్ట్కి ఆ వెనక చిన్న విగ్రహం ఉంటుంది, అక్కడ చిన్న అయ్యి పంతులు ఉంటాడు. ఆ పంతులకి కొబ్బరికాయ ఇచ్చి దక్షిణిస్తే కొట్టి పూజ చేస్తాడు. చూసారు కదా, ఈరోజు శివదర్శనం చేసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శివయ్య అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుందాం.
వేయి స్తంభాల గుడి అయితే ఇలా ఉంటుంది. నాకు వీలైనంత వరకు అయితే నేను తీశాను. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Okay, thanks for watching.